ఏదో ఒక రోజు ఏదో ఒక టైంలో దేవునిని తెలుసుకోవాలి. దేవుని తెలుసుకోకపోతే ఎంత నష్టపోతామో ప్రపంచ మనుషులకి తెలియట్లేదండి. అందరూ భూమి మీద ఒకసాటే ఉంటారు, కానీ చనిపోయిన తర్వాత ఎవరు ఎక్కడికి వెళ్ళిపోతారో ఎవరికి తెలీదు. మన ఆయుష్కాలు ఉన్నప్పుడే మనం ఎవరు, మనం ఎక్కడి నుంచి వచ్చాము, చనిపోయిన తర్వాత ఈ దేహాన్ని విడిచిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోతుంది అన్నది ఎవరు ఆలోచించట్లేదండి. ఆలోచించిన కొద్ది మంది అయినా సరే, దేవుణ్ణి తెలుసుకున్న వారు కొంతమంది అయినా మనం పరలోక రాజ్యానికి వెళ్ళటానికి ఈ భూమి మీద మనం ఎలా బ్రతకాలి, దేవుడి పట్ల ఎలా కృతజ్ఞత కలిగి ఉండాలి, ఆయన సన్నిధిలో ఎలా గడపాలి అనేది మనం ప్రతి ఒక్కరూ ఆలోచించాలండి. ఈరోజు లేఖనాల నుంచి కూడా మనం ఆలోచించబోయే అంశం పేరు కూడా ఆహ్వానింపబడిన లోకానికి అర్హులు ఎవరు? ఆహ్వానింపబడిన లోకానికి అర్హులు ఎవరు? ఈరోజు చాలామంది ఒక 10 లక్షల మంది ఉద్యోగ ఎగ్జామ్స్ రాశారనుకోండి, అందులో ఎంతమంది పాస్ అవుతారు? కొంతమందే పాస్ అవుతారు. ఒక 100 మందికి ఇంటర్వ్యూ జరిగిందనుకోండి, అంటే ఉద్యోగం కోసం ముందు ఏం జరుగుతాయి? ఇంటర్వ్యూ పరీక్ష కానీ లేకపోతే ఇంటర్వ్యూ కానీ జరుగుతూ ఉంటాయి. అందులో అందరు పాస్ అవుతారా? లేదండి. కొంతమందే, ఒక 10 మంది, 15 మంది. ఒక 10 ఉద్యోగాల కోసం 1,00,000 మంది అప్లై చేస్తారండి. అవునా కాదా? అవును. 1,00,000 మంది అప్లై చేస్తే అందులో ఒక 10 మంది మాత్రమే పాస్ అవుతారు. ఒక 10 మంది మాత్రమే సెలెక్ట్ అవుతారు. ఆ 10 మంది మాత్రమే ఉద్యోగానికి అర్హులో చెప్పవచ్చు. అలాగే క్రీస్తుని నమ్ముకున్న క్రైస్తవులు కూడా, దేవుణ్ణి విశ్వసించిన వారు, దేవుని నమ్ముకున్న వారు, దేవుణ్ణి తెలుసుకున్న వారు కూడా ఎంతోమంది ప్రపంచంలో ఉన్నారు. మరి వారందరూ పరలోకానికి వెళ్తారంటే ఆహ్వానింపబడిన లోకానికి సెలెక్ట్ అయ్యేవారు ఎంతమంది? అందరూ వెళ్తారా? కొంతమంది వెళ్తారండి. కొంతమందే వెళ్తారు. 1,00,000 జాబుల్లో 10 జాబులే ఉన్నాయనుకోండి, ఆ 10 వస్తాయి. అలాగే పరలోకానికి 1,00,000 మంది నమ్ముకున్నారనుకోండి, ఎంతమంది వెళ్తారండి? కొంతమందే వెళ్తారు, అందరూ వెళ్ళరు. అందరికీ ఉద్యోగాలు ఎవరండి? ఏమండి, అందరికీ ఉద్యోగాలు ఎవరు? ఒక 10 మంది, 20 మంది. అలాగే మనం ఈరోజు మనం తెలుసుకోవాల్సిన అంశం కూడా ఇదేనండి. ఆ పరలోకానికి ఎవరు వెళతారు, అర్హులు ఎవరు? ఏమంటే పాత నిబంధనలో ఇద్దరు భక్తులు కనబడతారండి మనకి.
6 లక్షల మందిలో ఐగుప్తు నుంచి ఏమండి కనాను దేశానికి వెళ్ళటానికి 6 లక్షల మందిలో ఎంతమంది ఆ కనాను దేశానికి వెళ్ళారండి? ఇద్దరు వెళ్ళారండి. ఆ ఇద్దరు పేర్లు ఏంటి?
కాలేబు, యెహోషువ.
రైట్, కాలేబు, యెహోషువ గారు. అంటే 6 లక్షల మందిలో ఒక ఇద్దరు మాత్రమే సెలెక్ట్ అయ్యారా? సెలెక్ట్ అయ్యారండి. మరి మిగతా వారు వెళ్ళలేదండి, భయపడిపోయారు. 6 లక్షల మందిలో ఇద్దరు మాత్రమే ఆ కనాను దేశాన్ని స్వతంత్రించుకున్నారు. వారి పేర్లు కాలేబు, యెహోషువ. ఏమండి, మరి ఈరోజు ప్రపంచ జనాభా ఆలోచిస్తే సుమారు 800 కోట్ల మంది. 800 కోట్ల మందిలో ఎంతమంది పరలోకానికి అర్హులవుతారు ఆలోచించండి. 6 లక్షల మందిలో ఇద్దరు సెలెక్ట్ అయ్యారు. ఇప్పుడు నేడు ఉన్న పరిస్థితుల్లో ప్రపంచ జనాభా 800 కోట్ల మంది. 800 కోట్ల మందిలో ఎంతమంది ఆహ్వానింపబడిన వారు అర్హులు అవుతారు ఆలోచించండి. అలాగే ప్రపంచంలో ఉన్న భారతదేశ జనాభా 160 కోట్ల మంది. ఆ 160 కోట్ల మందిలో ఎంతమంది ఏమండి ఆహ్వానింపబడిన లోకానికి అర్హులు ఎంతమంది అవుతారు ఆలోచించండి. భారతదేశంలో ఉన్న ఆంధ్రప్రదేశ్, మరి ఆంధ్రప్రదేశ్ జనాభా 5 కోట్ల మంది. మరి ఈ 5 కోట్ల మందిలో ఎంతమంది పరలోకానికి వెళ్తారు ఆలోచించండి. మరి ఆంధ్రప్రదేశ్లో ఎన్ని జిల్లాలు ఉన్నాయి? అన్ని జిల్లాలు లెక్కేసుకుంటే ఎన్ని లక్షల మంది ఉన్నారండి? ఇన్ని లక్షల మందిలో ఎంతమంది మరి పరలోకానికి సెలెక్ట్ అవుతారు ఆలోచించండి. ఒకనాడు మరి ఐగుప్తు నుంచి మరి కనాను దేశానికి వెళ్ళినప్పుడు 6 లక్షల మందిలో ఇద్దరు మాత్రమే సెలెక్ట్ అయ్యారండి. కారణం ఏంటో తెలుసా? కాలేబు, యెహోషువ. ఏమండి, వారిద్దరూ నిజంగా కాలేబు గారి జీవితం మనం ఆలోచిస్తారండి. ఆయన గుండె నిండా ఎవరున్నారండి? దేవుడు ఉన్నాడండి. ఆయన మనసంతా దేవుడేనండి. ఏమండి, ఆయన మనసంతా దేవుడే, గుండె నిండా దేవుడు పెట్టుకున్నాడు కనుక ఆయన కనాను దేశానికి సెలెక్ట్ అయిపోయారు. ప్రేమైన దేవుని పిల్లలు, వారు వెళ్ళిపోయారు కనాను దేశానికి. అంటే ఆ దేశాన్ని స్వతంత్రించుకున్నాడు కాలేబు గారు, సెలెక్ట్ అయిపోయాడు పరలోకానికి. ఏమండి, పరలోకంలోకి ఆయన సెలెక్ట్ అయిపోయారు. ఈరోజు మనము, మన జీవితాలు, మన కుటుంబము, మన సంఘము, మన విశ్వాసము, మనలో ఎంతమంది పరలోకానికి వెళ్తారు అని ఆలోచించాలి ప్రియమైన దేవుని పిల్లలు. కాలేబుకు ఆ కనాను దేశానికి వెళ్ళడానికి కారణం ఏంటో తెలుసా ప్రియమైన దేవుని పిల్లరా? ఆయన గుండె నిండా, ఆయన మనసునంతా ఎవరున్నారో తెలుసా? దేవుడున్నాడండి. చూడండి సంఖ్యాకాండం చూడండి, మంచి మాట మనకి ఇక్కడ కనిపిస్తుంది ప్రియమైన దేవుని పిల్లరా. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 24 వచనం ప్రియమైన దేవుని పిల్లరా.
నా
నా సేవకుడైన, ఎవరు చెప్తున్నాడండి? పరలోకం ముందున్న కన్న తండ్రి, నా సేవకుడైన కాలేబు.
కాలేబు మంచి మనసు కలిగి,
చాలామంది ఈరోజు కాలేబు అని పేరు పెట్టుకుంటారు, కానీ వాళ్ళ జీవితంలో ఏముండదండి? యథార్థత ఉండదు, నీతి ఉండదు, భక్తి ఉండదు. కానీ పేరు మాత్రము కాలేబు. కానీ ఇక్కడ ఈ సందర్భాన్ని మనం ఈ యొక్క భక్తుడి గురించి మనం ఆలోచిస్తే, కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనసుతో నన్ను ఆరాధించును.
కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను ఆరాధించెను.
చాలండి, నన్ను ఆరాధించును అని చెప్తున్నాడు దేవుడు. అంటే కాలేబు మనసంతా ఎవరున్నారండి?
మంచి మనసు.
దేవుడు ఉన్నాడండి. ఆయన గుండె నిండా, ఆయన హృదయమంతా, ఆయన మనస్సులో, ఆయన తలంపులలో ఎవరున్నారు తెలుసా?
దేవుడు.
దేవుడు ఉన్నాడు. ప్రియమైన దేవుని పిల్లరా, అందుకే కాలేబు గారు సెలెక్ట్ అయిపోయారు. ఈరోజు మన గుండె నిండా దేవుడు ఉన్నాడండి. ఆలోచించండి, మన హృదయం అంతా దేవుడు ఉన్నాడా? మన తలంపులలో దేవుని యొక్క వాక్యం ఉందా? మన జీవితాలలో ఆయనను మనం ఆహ్వానించుకున్నావా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. రక్షించిపోయాడు ఎవరో కాలేబు, రక్షించాడు. ఆయన జీవితం ఏమంటే దేవుడు మనసుకే చోటిచ్చాడు తప్ప లోకానికి చోటు ఇవ్వలేదండి. ఎవరు? కాలేబు. ఆయన పూర్ణ హృదయముతో, మళ్ళీ చదవండి మాట ఎంత బాగుంటుందో, పూర్ణ మనసుతో, మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను ఆరాధించిన అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో
మంచి మనసు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను ఆరాధించిన అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతని ప్రవేశపెట్టెదను.
అతన్ని ప్రవేశపెట్టను. అంటే కనాను దేశానికి ప్రవేశపెట్టాడండి. ఎవరు? దేవుడు. అంటే ఆయన భక్తి, ఆయన యథార్థత దేవుడు మెచ్చుకున్నాడు. ప్రేమ దేవుని పిల్లరా, ఆయన హృదయం అంతా దేవుడేనండి, ఆయన మనస్సు అంతా దేవుడు ఉన్నాడు. నిజంగా ఈరోజు మనం అంతా రక్షణలోకి వచ్చాం కదండి. మనం అందరం రక్షణలోకి వచ్చాం. అసలు రక్షణ అంటే ఏంటి ఆలోచించండి. అసలు రక్షణ అంటే ఏంటి చెప్పండి. రక్షణ అంటాం కదా, నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షించబడును, నమ్మిన వారికి శిక్ష విధింపబడును. మంచిదే. అంటే రక్షణ అంటే ఏంటి? మారు మనసు తీసుకోవటం. ఓకే, ఇంకా అదేనా, ఇంకేం లేదా చెప్పండి? అంటే చనిపోయిన తర్వాత రక్షించబడ్డాం, ఇది కరెక్టే. కానీ రక్షణ అసలు ఎప్పుడు నన్ను రక్షించండి అని ఎప్పుడు వాడతాము? ఆ పదం అనేది ఎప్పుడు వాడతాం? ప్రమాదాలలో ఉన్నప్పుడు కానీ, ఆపదలలో ఉన్నప్పుడు కానీ మనం ఏం వాడతామండి? రక్షించండి అంటాం, లేదా కాపాడండి అంటాం.
అంటే రక్షణ తీసుకుంటే సరిపోతుందా? పరలోకానికి వెళ్ళిపోతామా? ఆలోచించండి. నేను బాప్టిజం తీసుకున్నాను, ఇంకా నా జీవితం అంతా లోకం మీద అనుకుంటే సరిపోతుందా? కాదండి. రక్షించటం అంటే తెలుసా? రక్షణ అంటే ప్రియమైన దేవుని పిల్లరా, ఈ లోకంలో క్రీస్తు కొరకు మనం బాప్టిజం తీసుకున్నాం, రక్షించటమే అనుకుంటున్నారు. కానీ రక్షణ అంటే ఏమండి, అసలు ఇక్కడ ఈ భూమి మీద మనం బాప్టిజం తీసుకున్నాం, క్రీస్తులో ఉన్నాం, కానీ చనిపోయిన తర్వాత రక్షించబడ్డాం లేదా ఆలోచించండి. చనిపోయిన తర్వాత మన ఆత్మ దేవుని దగ్గరికి వెళ్ళిపోతుందా? ఆలోచించండి. ఇక్కడ ప్రమాదంలో ఉన్నాం, రక్షించండి అని అన్నాం. ఈరోజు కూడా మనమందరం క్రైస్తవులందరూ కూడా ప్రమాదంలో ఉన్నారండి. అది ఏ విధమైన ప్రమాదం తెలుసా? మనము పరలోకానికి సెలెక్ట్ అవుతామో లేదో మన జీవితంలో ఉంటుందండి, మన జీవితం మీద ఆధారపడి ఉంటుంది. అవునా? అంటే రక్షణ తీసుకుంటే సరిపోదండి. రక్షణ తీసుకున్నాక నువ్వు ఎలా ఉండాలి? ఇగో ఏమండి, ఆ భక్తుడు చూసారా, కాలేబు నిండు మనసుతో, పూర్ణ మనసుతో, మంచి మనసు అండి.
మంచి మనసు.
ఎవరు సర్టిఫికేట్ ఇచ్చారండి? దేవుడు అండి. కానీ ఈరోజు మనము మన మనసు ఎలా ఉందో ఆలోచించండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. లూకా గారు రాసిన సువార్త 13వ అధ్యాయం 23వ వచనం జాగ్రత్తగా మనం ఆలోచిద్దామండి. లూకా గారు రాసిన సువార్త 13వ అధ్యాయం 23వ వచనం అండి.
ఒకడు ప్రభువా,
ఒకడు యేసుక్రీస్తు వారిని శిష్యులు అడుగుతున్నారండి. ఒకడు ప్రభువా, రక్షణ
ప్రభువా, రక్షణ పొందు వారు కొంతమందేనా
పొందువారు కొంతమందేనా
అని ఆయన అడగగా,
కొద్దిమందైనా
అని ఆయనను అడుగుతున్నారండి. ఎవరు? శిష్యులు అడుగుతున్నారు యేసుక్రీస్తు వారిని. నిజంగా అండి, ఈరోజు రక్షణ తీసుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారండి?
కొందరు
కొన్ని కోట్ల మంది ఉన్నారా ప్రపంచంలో? సుమారు 350 కోట్ల మంది క్రైస్తవుల జనాభా అయినప్పటికీ,
400.
కొద్దిమంది.
400 కోట్ల మంది జనాభా అయినప్పటికీ ఇందులో రక్షణ తీసుకునేవారు ఎంతమంది అండి? కోట్ల మంది ఉంటారు. మరి రక్షణ తీసుకుంటే సరిపోతుందా? మనం ప్రమాదంలో ఉన్నామన్న సంగతి తెలుసుకోవట్లేదా? ఇక్కడ రక్షణ తీసుకున్నాం, కానీ చనిపోయిన తర్వాత రక్షించబడ్డామా? రక్షించబడ్డామంటే మన ఆత్మ దేహాన్ని విడిచిన వెంటనే మన ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోవాలండి? దేవుని ఉన్న లోకానికి వెళ్ళిపోవాలి. అంటే పరదేశికి వెళ్ళిపోవాలో, లేకపోతే ఏమండి ఆ యొక్క పరలోకానికి వెళ్ళిపోవాలనేది అది రక్షించబడటం అనేది. అది ఇక్కడ రక్షణ తీసుకోవటం మంచిదే, రక్షణ తీసుకోవాలి, కానీ అక్కడ సెలెక్ట్ అవ్వాలండి. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. యేసుక్రీస్తు వారు చెప్తున్నారండి, రక్షణ పొందువారు కొంతమందేనా అని ఆయనను అడగగా,
రక్షణ పొందువారు కొంతమందేనా అని ఆయన అడగగా, ఆయన వారిని చూచి,
అని ఆయనను వారిని చూచి,
ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి, ప్రవేశింప
ఇరుకు ద్వారము
పోరాడు.
పోరాడుడి.
ప్రవేశింప పోరాడుడి. ఇరుకు ద్వారము ఏమండి, పరలోకం వెళ్ళాలంటే ఇరుకు ద్వారమా? అవును ప్రియమైన దేవుడి పిల్లారా. ఏమండి, యేసుక్రీస్తు వారు మాట్లాడుతుంటే శిష్యులు చాలామంది భయపడిపోయారండి. ఆయన మాటలు ఎలా ఉన్నాయి దశ తోటాలా దిగిపోయాయండి గుండెల్లోకి. ఈరోజు యేసుక్రీస్తు వారంటే భయపడేవారు ఉన్నారా? ఏమండి ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లారా. ఆయన వారిని చూచి, లూకా సువార్త 13:24 అండి, ఆయన వారిని చూచి ఇరుకు ద్వారము ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప చూతురు కానీ
ఇరుకు ద్వారము ప్రవేశింప పోరాడుడి. అనేకులు ప్రవేశింప చూతురు గాని వారి వలన కాదని
వారి వలన మీతో
వారి వలన కాదని
మీతో
చెప్పుచున్నాను.
మీతో చెప్పుచున్నాను.
చెప్పుచున్నాను.
ఏమంటే రక్షణ అందరూ తీసుకుంటారు, అవునా? కానీ పరలోకం ఎంతమంది వెళ్తారు? కొంతమంది వెళ్తారు.
కొద్దిమంది కొద్దిమంది.
అనేకులు ప్రవేశించాలని ఆలోచిస్తారు, అనేకులు ప్రవేశించడానికి బాప్టిజం తీసుకుంటారు, అనేకులు ప్రవేశించడానికి ఆ పరలోకానికి వెళ్ళటానికి క్రీస్తు నమ్ముకుంటారు. కానీ యేసుక్రీస్తు వారు ఇక్కడ ఏం మాట్లాడుతున్నారండి?
వారి వలన కాదని.
వారి వలన కాదు, వారి వలన కాదు. వారి వలన ఎందుకు కాదంటే ఏమంటే బాప్టిజం తీసుకుంటేనే సరిపోదండి పరలోకానికి. శరీరంలో ఉన్న కోరికలను చంపుకోవాలి. ఇరుకు మార్గం అంటే ఏంటి ప్రియమైన దేవుని పిల్లరా? ఇరుకు మార్గం అంటేనే శరీరంలో పుట్టే కోరికలు చంపుకోవటం ప్రియమైన దేవుని పిల్లరా. చాలామంది మరి పక్క జిల్లాలకి వెళ్ళి నేను వాళ్ళతో పోరాడాను, వీళ్ళతో పోరాడాను, నేను 10 మందితో పోరాడాను, నేను 100 మందికైనా సమాధానం చెప్తాను అంటారు. అవునా? నేను 100 మందికి సమాధానం చెప్తాను అంటారు, నేను 1000 మందికైనా సమాధానం చెప్తాను అంటే సమాధానంలో చెప్తారు. కానీ సమాధానం చెప్పాల్సింది మనుషులు కాదండి, శరీరానికి సమాధానం చెప్పుకోవాలి. నీలో ఉన్న నీ శరీరానికి సమాధానం చెప్పుకోండి, ఆలోచించండి. అది ఇరుకు మార్గం అంటే అదేనండి. మన శరీరంలో పుట్టే కోరికలు, మన శరీరంలో పుట్టే ఏమండి ఇవి ఆలోచనలు, ఇవన్నీ మనం జయించాలి ప్రియమైన దేవుని పిల్లరా. అప్పుడే ఆహ్వానింపబడే లోకానికి అర్హులు అవుతారు ప్రియమైన దేవుని పిల్లలు. ఎవరు పడితే వాళ్ళు పరలోక రాజ్యానికి వెళ్ళరు ప్రియమైన దేవుని పిల్లరా. అంటే ఒక సీఎం గారు ఒక మరి ప్రమాణ స్వీకారం అనుకోండి, ఎవరు పడితే వాళ్ళు వెళ్తారా? వెళ్ళరండి. దానికి ఒక క్వాలిఫికేషన్ ఉండాలి. ఒక VVIPలు అంటే వేరే ఇంపార్టెంట్ వాళ్ళే మాత్రమే అక్కడ ఉంటారు. ఎవరు పడితే వాళ్ళు సీఎం గారి దగ్గరికి వెళ్తారా? వెళ్ళరండి. మరి ఒక దొంగతనం చేసేవాడు మరి ఒక ముఖ్యమంత్రి గారు ఏమన్నా అపాయింట్మెంట్ ఇస్తారా? ఎవరండి. ఒక బాగా మద్యం తాగేవాడు ఒక కలెక్టర్ గారికి అపాయింట్మెంట్ ఇస్తారండి? ఎవరండి. ఒక దొంగతనాలు చేసేవాడు కానివ్వండి, మద్యం తాగేవాడు కానివ్వండి, వ్యభిచారం చేసేవాడు కానివ్వండి, ఏమండి ఒక అన్ని భూమి మీద ఉన్న వీటిని అన్ని చేసేవారు ఎలాగైతే మనం అపాయింట్మెంట్ ఎవరో లోకంలో, అలాగే దేవుడు కూడా పరలోక రాజ్యం ఇవ్వడని చెప్పేశాడు ప్రియమైన దేవుని పిల్లలు. మనం నీతిగా బతకాలి. కాలేబుని చూడండి, పూర్ణ మనసుతో ఉన్నాడండి, గుండె నిండా దేవుడు నింపుకున్నాడు. ఈరోజు మనము కూడా గుండె నిండా దేవుడు నింపుకుంటున్నాం. ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా.
సమాధానం చెప్పాల్సింది 100 మంది కాదండి, పక్క జిల్లాలకు వెళ్ళి సమాధానం చెప్పడం కాదండి. నీ శరీరానికి నువ్వు సమాధానం చెప్పుకోవాలి. నీ శరీరంలో పుట్టే ఆలోచనలను నువ్వు సమాధానం చెప్పుకోవాలి. నీ శరీరం పుట్టిన కోరికలకి సమాధానం చెప్పుకోవాలి. అది నిజమైన పోరాటం గెలిచేదంటే అది. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ పత్రిక ఎవరు వెళతారు ఎవరు వెళ్ళరు అనేది ఇక్కడ చెప్తాడండి. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ రాసిన మొదటి కొరింథీ పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం. ప్రియులారా, ఆహ్వానింపబడిన లోకానికి అర్హులు ఎవరు వెళ్తారు?
అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరరు.
అన్యాయస్తులు దేవుని రాజ్యానికి, చాలండి అక్కడ ఆగండి, దేవుని రాజ్యానికి వారసులు కాలేరు అంటే వెళ్ళలేరు అన్యాయస్తులు. ఏమండి అన్యాయస్తులు అంటే ఎవరండి? ఏమంటే మేము కలెక్టర్ గారి ఆఫీస్కి వెళ్ళామండి, డబ్బులు తీసుకున్నారండి, కానీ వారు మనకేం చేయలేదండి, న్యాయం చేయలేదు, అంటే పని చేయలేదు.
న్యాయం చేయరు.
అలాగే ఒక హాస్పిటల్కి వెళ్తున్నాం, ఏమంటే డబ్బులు తీసుకున్నాడు కానీ పని చేయలేదు. ఒక ఎంఆర్ఓ కానీ కలెక్టర్ కానీ లేకపోతే ఎక్కడికైనా సరే మీరు వెళ్ళి డబ్బులు ఇచ్చి పని చేసుకుని పని చేయించుకోవడానికి వెళ్తున్నారు, కానీ అక్కడ ఏం జరగలేదు, మీకు పని జరగలేదు.
పనిచేయరు.
అంటే అక్కడ మీకు ఏం జరిగిందండి?
అన్యాయం.
అన్యాయం జరిగింది. ఈరోజు ప్రపంచంలో అంతా ఎక్కువ ఏమైందండి? న్యాయం కంటే అన్యాయం ఎక్కువైపోయింది. ప్రియమైన దేవుని పిల్లరా, అన్యాయం ఏర్లు పారులు తేరిపోతుందండి. కానీ అన్యాయస్తులు దేవుని రాజ్యానికి వారసులు కారు అని చెప్పేశాడు దేవుడు. అన్యాయం చేయమాకండి, నీకు ఇష్టమైతే చేయండి, లేకపోతే చేయలేని చెప్పేయండి. అంతేగాని ఏ మనిషికి మనం అన్యాయము చేయకూడదండి. అది ఈ లోకంలో నువ్వు చేసావనుకో, నువ్వు చనిపోయిన తర్వాత దేవుడు నిన్ను పట్టేసుకుంటాడు. నిన్ను ఆహ్వానింపబడిన లోకానికి నువ్వు వెళ్ళలేవు. అంటే ఆ పరలోకానికి, ఆ నిత్య జీవానికి నువ్వు వెళ్ళకుండా దేవుడు నిన్ను అక్కడ ఆపేస్తాడు. కనుక అన్యాయస్తులు, చదవండి, దేవుని రాజ్యానికి
వారసులు కానేరరు
వారసులు కాదు.
వారసులు కానేరరు, మీకు తెలియదా?
మీకు తెలియదా? మోసపోకుడి.
మోసపోమాకండి, ఎవరిని పడితే వాళ్ళని నమ్మమాకండి. చదవండి,
జారులైన
ఎవరు వెళ్ళరో చెప్తున్నారండి.
మోస
జారులైనను, విగ్రహారాధులైనను, వ్యభిచారులైనను,
జారులైనను, విగ్రహరాజులైనను, వ్యభిచారులైనను,
వ్యభిచారులైన అడ్డగింతల గలవారైన
అడ్డగింత తనము గలవారినైనను,
చదవండి,
అడ్డగింతలను
పురుష సంయోగులైనను, దొంగలైనను, లోభులైనను, తాగుబోతులైనను, దూషకులైనను,
దొంగలైనను, లోబులైనను, తాగుబోతులైనను, దోషకులైనను,
దోచుకున్న వారైనా
దోచుకుని వారినైనను దేవుని రాజ్యమునకు
దోచుకున్న వారైనను దేవుని రాజ్యానికి,
రాజ్యమున వారసులు
వారసులు కానేరరు.
అంటే ఆ పరలోక రాజ్యానికి వారసులు కారు అని చెప్పేశాడండి పౌలు గారు.
కానేరరు.
కనుక ఆలోచించండి ప్రియమైన దేవుడి పిల్లరా, అన్యాయస్తులు ఎవ్వరూ పరలోకానికి వెళ్ళరు, ఆహ్వానింపబడిన లోకానికి వెళ్ళరు అని చెప్పాడు పౌలు గారు. కనుక పరలోకానికి వెళ్ళటానికి క్వాలిఫికేషన్ ఉండాలండి.
ఎవరు పడితే వారు సీఎం గారి ఇంటికి వెళ్ళరు, ఎవరు పడితే వారు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళరు. దానికి ఒక క్యారెక్టర్ ఉండాలి, ఒక క్వాలిఫికేషన్ ఉండాలి, ఇతను మంచి గుణమైన లక్షణాలు ఉండాలి, ఇతను మంచి సర్టిఫికేట్ తెచ్చుకోవాలి. అప్పుడే నిన్ను వేదిక మీద పిలుస్తారు, అప్పుడే నీకు అపాయింట్మెంట్ ఇస్తారు, అప్పుడే నువ్వు చనిపోయిన తర్వాత ఆ లోకానికి వెళతావు. అంటే 6 లక్షల మందిలో ఇద్దరు మాత్రమే వెళ్ళారండి. మరి మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లలారా. ఈరోజు ప్రపంచ జనాభా ఆలోచిస్తే 8 కోట్ల మందిలో మన ఆంధ్ర రాష్ట్రంలోనే 5 కోట్ల మంది ఉన్నారండి. మరి ఎంతమంది ఆహ్వానింపబడిన లోకానికి వెళ్ళిపోతారు? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. మనకి ఈ వాక్యము వచ్చింది, మన ముందే దేవుడు పెట్టాడు వాక్యాన్ని. కానీ మనం వింటున్నామా? మనం వినట్లేదు. మనం చెవులు పెట్టట్లా, దేవుని మాటల్లో మనం ఆలోచించట్లేదు. అదే చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ రాసిన పత్రికలో చూద్దామండి, 4వ అధ్యాయం 2వ వచనం చూడండి ప్రియులారా. అపోస్తలుడైన పౌలు గారు హెబ్రీ సంఘానికి రాస్తూ 4వ అధ్యాయం 2వ వచనం,
వారికి ప్రకటింపబడినట్లు మనకు సువార్త ప్రకటింపబడును.
వారికి ప్రకటింపబడినట్లు మనకు సువార్త ప్రకటింపబడును. అంటే వారికి అంటే ఎవరండి? అబ్రహాం గారికి సువార్త ప్రకటించారా? ప్రకటించారు. ఇస్సాకుకి సువార్త ప్రకటించారా? ప్రకటించారు. ఇస్సాకు, యాకోబు, యెహోషువ, దానియేలు, షడ్రక్, మెషక్, అబేద్నెగో వీరందరికీ ఏమండి, వారికి ఎలాగ సువార్త ప్రకటించబడిందో సేమ్ మనకు మన ప్రపంచంలో, భారతదేశంలో, ఆంధ్రప్రదేశంలో మనందరికీ ఏం ప్రకటించబడుతుందండి?
మనకును సువార్త ప్రకటింపబడును.
సువార్త ప్రకటించబడుతుంది. వారికి దేవుని మాటలు ఎలాగా విన్నారో మనం కూడా ఇక్కడ దేవుడి మాటల్లో వినాలి ప్రియమైన దేవుని పిల్లరా. మనకి సువార్త ప్రకటించబడుతుంది. వాళ్ళు చూడండి ఎన్ని ప్రాంతాలలో వాక్యాన్ని ప్రకటిస్తున్నారు గొప్ప గొప్ప భక్తులు. ఏమండి, ఎన్ని ప్రాంతాలకి వెళ్తున్నారు, ఎన్ని రాష్ట్రాలకు వెళ్తున్నారు, ఎన్ని జిల్లాలకు వెళ్తున్నారు, ఎన్ని దేశాలకు వెళ్తున్నారు. ఇగో సత్య సువార్తను బోధన పట్టుకొని అనేక ప్రాంతాలకి, ఎన్ని ప్రాంతాలకి వెళ్తున్నారండి వాక్యాన్ని ప్రకటిస్తానికి. కానీ మనం వింటున్నామా? ఆలోచించండి ప్రియమైన దేవుని పిల్లరా. మనం అక్కడికి వెళ్తున్నామా? ఆలోచించండి. వారికి ప్రకటించినట్లే మనకును సువార్తను ప్రకటింపబడును, మనకు ప్రకటింపబడుతుంది.
మనకును సువార్త ప్రకటింపబడును.
చదవండి.
గాని వారు వినిన
కానీ వారు వినిన వారితో విశ్వాసము గలవారే కలిసి ఉండలేదు.
వారితో విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు.
ఏమంటే ఆనాడు కలిసి ఉండాలండి, ఈనాడు మరి కలిసి ఉంటున్నారా? ఏమండి, నీ బోధ నీది, నా బోధ నాది. ఏమండి, మీ వాక్యం నీది, నా వాక్యం నీది. అదేంటి, దేవుడు ఒక్కడే, యేసుక్రీస్తు వారు ఒక్కడే, బాప్తిసం ఒక్కటే, తండ్రైన దేవుడు ఒకడే. మరి చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి మాట్లాడుకుంటున్నారు.
ఏమండి, కొంతమంది ఏమో యెహోవా సాక్షులు అంటారు. ఏమండి, అంటే వాక్యాన్ని చెరిపుకునే వారే సమాజంలో కనబడుతున్నారు. అంటే వాక్యాన్ని పరిపూర్ణంగా వాళ్ళు నేర్చుకోలేకపోతున్నారు. వాక్యాన్ని నేర్చుకున్న మనము ఎలా ఉండాలండి? విశ్వాసులతో కలిసి ఉండాలి. ప్రియమైన దేవుని పిల్లరా, చదవండి.
విశ్వాసము గలవారై కలిసి ఉండలేదు
విశ్వాసం గలవారే
ఉండలేదు.
గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమాయెను.
కలిసి ఉండలేదు గనుక విన్న వాక్యము వారికి నిష్ప్రయోజనమాయెను. ఏమండి, ఎన్ని మీటింగులకి వెళ్ళినా, ఎన్ని ఆరాధనలు నువ్వు పాటించినా కానీ నీలో భక్తి లేకపోతే నిష్ప్రయోజనం. ప్రియమైన దేవుని పిల్ల, నీలో యథార్థం లేకపోతే నిష్ప్రయోజనం అండి. నీలో విశ్వాసం లేకపోతే నిష్ప్రయోజనం. ప్రియమైన దేవుని పిల్లరా, కనుక ఆలోచించండి. మనం వారితో కలిసి ఉండాలి, విశ్వాసులతో కలిసి ఉండాలి. సువార్త ప్రకటింపబడుతున్నట్లు వారికి సువార్త ఎలాగ ప్రకటింపబడ్డాయో మనకి కూడా సువార్త ప్రకటిస్తున్నారండి. కానీ మనము నేర్చుకొని దేవుని పట్ల విధేయత కలిగి, దేవుని పట్ల భక్తితో కలిగి, మన మనసంతా ఎలా ఉండాలి? పూర్ణ మనసుతో మన హృదయం అంతా దేవుడే ఉండాలి తప్ప దేవుడు లేకపోతే మనము పరలోకానికి వెళ్ళలేము. కనుక ఆలోచించండి, ఆహ్వానింపబడిన లోకానికి ఎవరు వెళ్తారంటే ఒకవైపు కాలేబుని చూడండి, ఒక పక్కన యెహోషువ చూడండి. వారి భక్తి జీవితాలలో ఎలా ఉన్నాయండి? యథార్థతగా దేవుని యందు ఇష్టంగా బ్రతికారు. ప్రేమ దేవుని పిల్లరా, అబ్రాహామున విశ్వాసులకి తండ్రి. ఏమండి, మోషే నా ఇల్లంతటిలో నమ్మకమైన వ్యక్తి. ఎవరు చెప్తున్నారండి? దేవుడు అండి. దేవుడు చెప్తున్నాడు, పరలోకంలో కన్నతండ్రి చెప్తున్నాడు. ఏమండి, దావీదు గారు నా ఇష్టానుసారుడు మనుషుడు. ఏమండి, పౌలు గారు, భక్తులు, అపోస్తులు, ప్రవక్తలు, శిష్యులు, వీరందరి జీవితాలు చూడండి, దేవుని పట్ల యథార్థతగా ఉన్నారు. అంతే కదండి, పూర్ణ మనసుతో దేవుని సేవించారు. ప్రియమైన దేవుని పిల్లలు, అలా సేవించి అలా భూమి మీద బ్రతికితే మనం కూడా ఆహ్వానింపబడిన లోకానికి వారసులు అవుతాము. కనుక ఆలోచించండి, మంచి నిర్ణయం తీసుకుని ప్రియమైన దేవుని బిడ్డలారా ప్రార్థన చేసుకుందాం.